హాయ్ అండి, welcome to Varu miracle. పదే 10 నిమిషాల్లో టేస్టీగా మీకు ఎంతో ఇష్టమైన మీకు నచ్చే విధంగా ఉండే టొమాటో చిక్కుడుకాయ కర్రీ చేసుకుందామా? వచ్చేయండి మళ్ళీ, ఇంకెందుకు ఆలస్యం. ముందుగా చిక్కుడుకాయలను శుభ్రంగా ఇలా తుంచేసి పెట్టుకోండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకోండి. పోపు దినుసులు వేసేసేయండి. ఉల్లిపాయ ముక్కలు వేసేసేయండి. ఎర్రగా వేగనిద్దాం. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. బాగా కలపండి. ఇప్పుడు ఒక 4 జీడిపప్పులు వేసేద్దాం. ఇప్పుడు టొమాటో ముక్కలు వేద్దాం. ఇవి కూడా బాగా కలుపుకుందాం. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం తుంచి పెట్టుకున్న చిక్కుడుకాయ వేసేద్దాం. ఇంకోసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్, పసుపు, కారం, ధనియా పొడి, కొబ్బరి పొడి, ఉడకడానికి సరిపడా కప్పు వాటర్ అన్నీ ఒకసారి కలిపేసి 2 విజిల్స్ పెట్టేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. అంతే, పదే 10 నిమిషాలు టొమాటా చిక్కుడుకాయ కర్రీ రెడీ.